Chinnari Chandamama కథల్లోకి స్వాగతం. గత భాగంలో అనిరుద్ తన మనసుని అద్దం ద్వారా చూసి సత్యాన్ని నేర్చుకున్నాడు. ఇప్పుడు అతనికి ఎదురవబోయే సాహస పరీక్ష కోసం మల్లికా యక్షిణి నిశీధి వనం రహస్యంలోకి మనం వెళ్దాం. అనిరుద్ ఒక ఉదయం గుహ దగ్గరికి వెళ్ళాడు. మల్లికా యక్షిణి అతన్ని ఎదుర్కొని మృదువుగా చెప్పింది, ఈ రోజు నీ ధైర్యాన్ని పరీక్షించబోతున్నాను. నిశీధి వనంలోకి వెళ్ళి ఒక జ్యోతి తీసుకురా, కానీ జాగ్రత్తగా, అడవిలో ప్రతి దారి మాయా కావాల్సింది అనింది. అనిరుద్ గుండె కొట్టుకుంటూ అడవికి అడుగుపెట్టాడు. పెద్ద మోయగల వృక్షాలు, పసుపు తేరిపోతున్న తేనె పువ్వులు, అడవి వింతగా జీవితం సృష్టించినట్లు కనిపించింది. తన ముందుకు వెళ్ళే ప్రతీదీ మా మారిపోతున్నట్లు ఉంది. ఒక దారిలో పెద్ద శబ్దం, పాత చెట్టు నుండి వెనుకకు రా అనే మాట వినిపించింది. కానీ అనిరుద్ సాహసంగా ముందుకు వెళ్ళాడు. ఎక్కడా భయపడకుండా మనసు స్థిరంగా ఉంచాడు. తన చివరి ప్రయత్నంలో వనంలో మధ్యలో ఒక పెద్ద జ్యోతి వెలిగింది. అది మల్లెల పరిమళంతో కాంతివంతమై అతనికి అద్భుతంగా మెరిసింది. అనిరుద్ జాగ్రత్తగా ఆ జ్యోతిని తీసుకున్నాడు. ఆ క్షణంలో మల్లికా యక్షిణి కనిపించి చిరునవ్వుతో అంది, ధైర్యం సత్యమే కాదు, నమ్మకం కూడా అవసరం. నీ మనసు ధైర్యంతో నిండినందునే జ్యోతి పొందగలిగావు అనింది. అనిరుద్ గుండె లోకంతో తల వంచి నమస్కరించాడు. ఆ జ్యోతి తనకు స్ఫూర్తి ఇచ్చింది. ఇప్పటి నుండి అతని భయాన్ని ఎదుర్కొని ధైర్యాన్ని ప్రస ప్రదర్శించడం నేర్చుకున్నాడు. అలా నిశీధి వనం రహస్యం ద్వారా అనిరుద్ ధైర్యాన్ని మరియు నమ్మకాన్ని నేర్చుకున్నాడు. కానీ యక్షిణి రహస్యాలు ఇంకా ముగియలేదు. తదుపరి భాగం మాయా సరస్సులో దాగిన రహస్యంలో కలుద్దాం. ఇది మీ Chinnari Chandamama Kathalu. మళ్ళీ కలుద్దాం మరో మాంత్రిక అడ్వెంచర్లో.